అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాల్లోకి మరి కాసేపట్లో మన cm Chandra Babu నాయుడు గారు మనకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు, ఇక ఏ జిల్లాల రైతులకు డబ్బులు జమ అవుతుంది, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి డబ్బులు జమ చేస్తున్నారు అనే సమాచారాన్ని అంతా కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. చాలామంది రైతన్నలు అయితే మనకు ఈ యొక్క పథకానికి నమోదు చేసుకున్నారా లేదా అనేది ఇంకా తెలియాల్సింది, చేసుకున్నారా లేదా అనేది తెలియాల్సిందనమాట. ఇక లిస్టులు అనేటివి కూడా జాబితా అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ లిస్టులో కనుక మీ పేరుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇక ఎక్కడ మనకు ఏ జిల్లాల రైతులకు డబ్బులు ముందుగా వేస్తున్నారు అనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. చాలామంది ఒకటి లేదా రెండు నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక అంతేకాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ చూపిస్తున్నా కదా లైక్ బటన్ వీడియో కిందనే ఉంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం ఆ వివరాలు చూసే ముందు ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు, ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. అది కూడా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. అలాగే పక్కనే మనకు గంట వస్తుంది, సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన cm Chandra Babu నాయుడు గారు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించి ఒక్కో రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల భారీ వర్షాలు అయితే కురిశాయన్నమాట. అంటే ఎక్కువగా వరదలు వచ్చాయి. దాదాపు పదకొండు జిల్లాల్లోని రైతులైతే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక అన్ని జిల్లాల రైతులు కాకపోయినా కూడా కేవలం పదకొండు జిల్లాల రైతులైతే తీవ్ర నష్టాన్ని అయితే చవిచూశారు. ఇక ఈ నష్టపరిహారాన్ని స్వయంగా కేంద్ర బృందం వచ్చి, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వచ్చి మనకు యొక్క రాష్ట్ర వ్యాప్తంగా నష్టపోయినటువంటి పంటలను పరిశీలించి నష్టాన్ని అంచనా వేయడం జరిగింది. ఇక దాదాపు లక్ష పదిహేను వేల హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగిందని, దాదాపు ఒక లక్ష ఎనభై ఆరు వేల నూట యాభై ఆరు మంది రైతులైతే నష్టపోయారని, ఇక వారందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల పైనుందని కేంద్ర ప్రభుత్వం అప్పుడే ప్రకటించింది. ఇక ఈ వరద నష్టాన్ని అంచనా వేసి, ఈ యొక్క రైతుల నష్టాన్ని కూడా అంచనా వేసి మన ఆంధ్రప్రదేశ్కు వరద నష్టం కింద, ఈ పంట నష్టం కింద దాదాపు మూడు వేల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఇక ఈ మూడు వేల కోట్ల రూపాయలు కేటాయించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పంటలు నష్టపోయినటువంటి రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా దాదాపు ఒక లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి రెండు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు జారీ చేశారు. ఇక అధికారులకు ఈ యొక్క ఆదేశాలు జారీ చేసి రైతుల ఖాతాల్లోకి మరి కాసేపటి నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి, అంటే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి, ఇక్కడ పంటను బట్టి డబ్బులు వస్తాయి. రైతన్నులు ఈ విషయాన్ని గమనించాలి. అంటే వరి పంటకు ఒక డబ్బులు, మిర్చి పంటకు ఒక డబ్బులు, పత్తి పంటకు ఒక డబ్బులు, టమాటా పంటకు ఒక డబ్బులు, వేరుశనగకు ఒక డబ్బులు, ఇలా పంటలను బట్టి మనకు నష్టపరిహారాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరూ ఇప్పటికే అధికారుల ద్వారా వారి యొక్క పంట నష్టాన్ని నమోదు చేయించుకోవడం జరిగింది. అంటే పంట నష్టాన్ని అంచనా వేయించుకోవడం జరిగింది. ఇక ఆ రైతుల లిస్టు కూడా ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాలు మరియు రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంచారు. ఒకవేళ మీ లిస్టులో పేరుందా లేదా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే రేపు ఉదయమే కూడా మీరు మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క లిస్టులో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోవచ్చు. అలాగే మీరు ఎన్ని ఎకరాలు నష్టపోయారు, ఏ పంట నష్టపోయారు, మీకు ఎంత డబ్బులు అనేది వస్తుంది అనేది కూడా అక్కడ లిస్ట్లో అయితే చెప్పడం జరిగింది. ఆ లిస్ట్లో మీ పేరు చూసుకుని మీకు ఎంత డబ్బులు వస్తాయో తెలుసుకోవచ్చు. అలాగే మీరు అందరూ కూడా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వస్తాయండి. ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లు అందరూ కూడా ఏదైతే అధికారులు వచ్చినప్పుడు మీరు బ్యాంక్ అకౌంట్ అనేది ఇచ్చారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఆ బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుని మీరు యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఆ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి, యాక్టివ్గా ఉందా లేదా అనేసి చెక్ చేసుకోండి. అలాగే ఈ బ్యాంక్ అకౌంట్ మీరు ఏదైతే ఇచ్చారో ఆ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకున్నారా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీకు ఈ డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించండి. మరి కాసేపట్లో ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా మీరు వేసినటువంటి పంటను బట్టి మీకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు డబ్బులైతే జమ చేయబోతున్నారు. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులైతే జమ అవుతున్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఇక ఈ ఇన్పుట్ సబ్సిడీ అనేది ఒక రోజులో అయిపోయేది కాదు. రెండు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు కోట్ల రూపాయలను ఒక రోజులో రైతుల ఖాతాల్లోకి జమ చేసేయలేరు. కాబట్టి మనకు వారం నుంచి పది రోజుల పాటు అంటే ఈ నెల చివరి వరకు కూడా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తుంది. తర్వాత మీరందరూ కూడా ఏ ఈ డబ్బులు అనేది తీసుకోవచ్చు. అలాగే రైతన్నులందరూ కూడా ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి మరొక పథకం కోసం ఎదురు చూస్తున్నారు. అదే ఎన్నికల్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి అన్నదాత సుఖీభవ పథకం అన్నమాట. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఎకరానికి అంటే సంవత్సరానికి, ఎకరానికి అని కాదు, సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఖరీఫ్ సీజన్కి సంబంధించి తొలి విడత తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయాల్సింది ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా. ఈ పథకానికి సంబంధించి కూడా అక్టోబర్ మొదటి వారం నుంచి కూడా నిధులైతే విడుదల చేస్తున్నట్లు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి ప్రస్తుతానికైతే మరి కాసేపట్లో ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. తర్వాత మీకు అన్నదాత సుఖీభవ తొలి విడత తొమ్మిది వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. మరింత సమాచారం కోసం మన ఛానల్ని అయితే చూస్తూనే ఉండండి.